Hello, welcome to tricks vidyalayam. ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా సుప్రీంకోర్టు, హైకోర్టు, కేంద్రపాలిత ప్రాంతాల హైకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్ను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. ఈ కోడ్తో చాలా సింపుల్గా, ఈ లాజిక్తో చాలా సింపుల్గా exam హాల్లో ఆన్సర్ చేయవచ్చును. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ తోటే నేను తర్వాత వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి సుప్రీంకోర్టు 124వ ఆర్టికల్ సుప్రీంకోర్టు గురించి తెలియజేస్తుంది. హైకోర్టు గురించి 214వ ఆర్టికల్ తెలియజేస్తుంది. యూటీ హైకోర్టు గురించి 241వ ఆర్టికల్ తెలియజేస్తుంది. కోడ్ వచ్చేసి supreme court, high court, UT high court ఆర్టికల్స్లోని నెంబర్స్ను కలపగా 1, 2, 4 ఈ నెంబర్స్ కామన్గా ఉన్నాయి. ఈ మూడింటిని కలపగా 7 వస్తుంది. ఎగ్జామ్లో ఆప్షన్లో అంకెలను కూడగా దేనిలో అయితే 7 వస్తుందో అదే ఆన్సర్ అవుతుంది. ఎగ్జామ్లో ఆప్షన్లో అంకెలను కూడగా ఏ ఆప్షన్లో అయితే 7 వస్తుందో అదే ఆన్సర్ అవుతుంది. ఒకవేళ రెండు ఆప్షన్లో 7 వస్తే, రెండు ఆప్షన్లలో కూడా 7 ఉంటే 50-50 కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. Supreme court, high court, UT high court ఆర్టికల్స్లోని నెంబర్స్ను కలపగా 1, 2, 4లను కలపగా 7 వస్తుంది. ఎగ్జామ్లో ఆప్షన్లో అంకెలను కూడా దేనిలో అయితే 7 వస్తుందో అదే ఆన్సర్ అవుతుంది. ఒకవేళ రెండు ఆప్షన్లో 7 వస్తే 50-50 ఛాన్స్ ఉంటుంది. ఈ లాజిక్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని పాలిటీ సంబంధించిన tricks and codes, AP history, Telangana history, Indian history, speed maths, general science tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.